ఈరోజు రాష్ట్ర లెవెల్లో జాయింట్ యాక్షన్ కమిటీ జగదీశ్వర్ గారు మరియు hanumakonda జిల్లా ఏఐసి చైర్మన్ ఏఐసి చైర్మన్ ఆకుల రాజేందర్ గారు వారి ఆధ్వర్యంలో జాయింట్ యాక్షన్ కమిటీ ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది.
సంతోషం. పైకి
ముఖ్యంగా మా నాలుగో తరగతి ఉద్యోగుల సమస్యల గురించి ఎన్నో ఏళ్లుగా పోరాటాలు చేస్తున్న సమస్యలు మాత్రమే ఏ అధికారులు కానీ ఏ ప్రభుత్వం కానీ పట్టించుకోకుండా గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా మా నాలుగో తరగతి ఉద్యోగులకు ఎటువంటి ప్రమోషన్లు కల్పించకుండా మమ్మల్ని ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి వెట్టి చాకరీ చేయిస్తున్నారు. మా నాలుగో తరగతి ఉద్యోగుల్లో పీజీలు, పిహెచ్డీలు, డిగ్రీలు తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళు కూడా కాయలు మోసి చీపురు డబ్బా పెట్టి మూర్చ స్థాయికి దిగజారడం మా నాలుగో తరగతి ఉద్యోగులందరికీ చేసుకున్నటువంటి దురదృష్టం. అయ్యా, ఆ కారుణ్య నియామకాల కింద ఎవరెవరికో ఇతర డిపార్ట్మెంట్ల నుంచి విఆర్ఏలను, విఆర్ఓలను తీసుకొచ్చి ఆ డిపార్ట్మెంట్ మా పంచాయతీ డిపార్ట్మెంట్ లోనే చేర్చడం వల్ల మా ఉద్యోగులం, మా నాలుగో తరగతి ఉద్యోగులం ముఖ్యంగా నష్టపోతున్నాం. మా నష్టాన్ని పూడ్చే ఏ ప్రభుత్వం కానీ మాకు సహాయ సహకారాలు అందించలేదు. ఇకనైనా ఈ ప్రభుత్వాన్ని స్పందించి మా పెండింగ్ బిల్లులన్నీ చిన్న తరగతి ఉద్యోగులు మెడికల్ రియంబర్స్మెంట్ కానీ, పీపీఎఫ్ కానీ, పిఆర్సీ కానీ, మాకు రావాల్సిన ఐదు డిఏలను కానీ ఇప్పటి వరకు మంజూరు చేయలేదు. చాలా సాధక బాధకాలతోటి ఇబ్బందులకు గురవుతున్నాము. మా ఇబ్బందిని ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి మా సమస్యల్ని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయ్యా, మేము మీకు సేవకులము. మీ ప్రభుత్వానికి మేము ఇరవై నాలుగు గంటలు మా సేవలు అందిస్తూనే ఉన్నాము. అయినా మా సేవల్ని మీరు గుర్తించకుండా మమ్మల్ని ఒక చిన్న ఏది చిన్న తల్లి లెక్క, పిన్న తల్లి లెక్క చూడటం ఇది కరెక్ట్ కాదు. కన్న తల్లి లెక్క మా పైన కొంచెం జాలి చూపి, దయ చూపి మాకు ప్రమోషన్స్, మా డిఏలు, మా పిఆర్సీ, మాకు సంబంధించినటువంటి క్యాడర్ స్ట్రెంత్ ప్రతి స్కూల్లో ఇప్పటికీ hanumakonda జిల్లా కాదు, మొత్తం ముప్పై మూడు జిల్లాలలో మూడు వేల రెండు వందల క్యాడర్ స్ట్రెంత్లు ఖాళీగా ఉన్నాయి. కొత్తగా hanumakonda జిల్లాకు ఐదు మండలాలు శాంక్షన్ అయినప్పటికీ ఇక్కడ కూడా మన సిబ్బంది లేక డిప్యుటేషన్ పై వెళ్ళడం వల్ల తాము ఇబ్బందులకు గురవుతున్నారు. ఇకనైనా ప్రభుత్వం స్పందించి క్యాడర్ స్ట్రెంత్ను అమలు పరచాలని, మా డిఏలు మాకు ఇప్పించాలని, మా పిఆర్సీ కూడా తొందరలోనే అమలు చేయాలని ప్రభుత్వాన్ని సవినయంగా మనం చేస్తున్నాను.
కొంచెం దూరం.
ఈ
స్లోగన్స్ ఇవ్వాలి, స్లోగన్స్.